Hi friends, welcome to WISE Pallavi kitchen channel కండి. నార్మల్గా అయితే మనం ఇడ్లీకి చట్నీ సాంబార్ చేసుకుంటాము. సాంబార్ అనేది పప్పు వేసి చేసుకుంటాము, లేదు అంటే టమోటాలు వేసి టమోటో సాంబార్ అలా చేసుకుంటాం కదా. ఇది కాస్త వెరైటీగా చేసుకుంటాము. ఇది చాలా బాగుంటుంది, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది చెట్టినాడి ఉల్లిపాయ సాంబార్ అండి, చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలి, దానికి ఏమేమి కావాలి అని ఇప్పుడు చూస్తాము. ఫస్ట్ ఆలు ఒక రెండు కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకుంటామండి, లేకపోతే బ్లాక్గా అయిపోకుండా ఉండేదానికి వాటర్లో వేసి పెట్టామన్నమాట. పచ్చి కొబ్బరి కావాలి, పుట్నాల పప్పు కావాలి, ఎండుమిరకాయలు మీ కారానికి ఎంత కావాలో అంత తీసుకోండి, కాస్తంత వాము, కాస్తంత గసాలు ఒక అర స్పూన్ దాకా తీసుకోవాలి, ఒక పచ్చిమిరకాయలు తిరాబాద్కి, పట్టా లవంగాలు, ఏమేమి స్పైసెస్ ఉన్నాయో మీ దగ్గర అవన్నీ తీసుకోండి, గరం మసాలా పౌడరు, కాస్తంత పసుపు, ఆవాలు, ఉద్దిపప్పు కాస్త, అలాగే ఎర్రగడ్డలు, టమోటాలు, కరివేపాకు, కొత్తిమీర, నూనె అండి. మనము ఒక బాన్ కుక్కర్ పెట్టుకుంటాము. అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని అది వేడి ఎక్కనిస్తాము. వేడి అవుతానే ఆవాలు వేసుకుంటాము. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, అలాగే రైస్లోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుందండి. ఈ ఒక్క కర్రీ చేసుకుంటే అన్నిటికీ అయిపోతుంది. చిట్టినాడు ఉల్లిపాయ కూర అని సాను అంటారు, లేదంటే సాంబార్ సాను అనొచ్చు. అది ఏదైనా ఒక్కొక్క పక్క ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు వేసుకుంటాము. చక్కపర్లాడుతూ ఉంది. ఇప్పుడు కాస్తంత ఉద్దిపప్పు, అలాగే మనం స్పైసెస్ తీసుకున్నాం కదా అవన్నీ ఇందులోకి వేసుకుంటాము. అలాగే ఆనియన్స్ వేసుకుంటాము. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటాము. అలాగే ఆనియన్ తొందరగా మగ్గాలి అంటే కాస్తంత ఉప్పు వేసుకుంటాము, తొందరగా మగ్గుతుందండి. అలాగే ఒక అర స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక రెండు టమోటాలు అండి. నేను ఒక ఫోర్ మెంబర్స్ సరిపోయేలాగా చేస్తున్నాను. మీరు కావాలి అంటే అది ఎక్కువ తక్కువ అనేది మీ ఇంట్లో ఉండే మెంబర్స్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అయింది కదా టమాటాలు వేసి. ఇప్పుడు మనము బంగాళదుంపలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసేస్తాము. నేను ఒక మూడు బంగాళదుంపలు తీసుకున్నానండి. అలాగే గరం మసాలా, అలాగే ఒక రెండు నిమిషాలు కలబెట్టేసి తర్వాత ఒక్క గ్లాస్ దాకా నీళ్ళు వేసి ఒక రెండు విజిల్ రానిస్తామండి. ఇప్పుడు ఒక్క గ్లాస్ దాకా నీళ్ళు వేసుకుంటాము. రెండే రెండు విజిల్ చాలండి, ఎక్కువ వద్దు.
వచ్చే లోపల మనం ఒక చిన్నగా మిక్సీ వేసుకొనేస్తాము. ఆల్రెడీ మనం పుట్నాల పప్పు తీసుకున్నాం కదా, అది మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే గసాలు ఒక స్పూన్ తీసుకున్నాం కదా, అది సాను మిక్సీకి వేసుకొని వేస్తాం. జార్లోకి వేసుకొని ఎండుమిరకాయలు మీ కారానికి తగుగా, వాము అన్నీ, అలాగే మెయిన్ ఇంపార్టెంట్ కొబ్బరి. కొబ్బరి ఎక్కువ వేసుకునే కొద్దీ టేస్ట్ ఉంటుంది. ఇది సాను వేసి కాస్తంత నీళ్ళు పోసి మిక్సీ పట్టుకొని వస్తాం. ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకొని వచ్చేస్తాము. అంతలోపలే అది విజిల్ రావాలి కాబట్టి అంతలోపలే ఇది పేస్ట్ చేసి పెట్టుకుంటాము. ఇలా చూడండి, మనము వాటర్ వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు అది విజిల్ వస్తానే మన తొందరగా అయిపోతుందండి ఈ సాంబారు. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇలా రెండు విజిల్ వచ్చాక మనం ఆఫ్ చేసుకుంటామండి. అయిపోయింది మన కర్రీకి. కాస్త చల్లారనిస్తాము. మొత్తం ఫ్లేమ్ అంతా చూడండి, మన ఫ్లేమ్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనము మూత తీసి మనం ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేయాలి. సాల్ట్ మనం అప్పుడే ఓన్లీ కొద్దిగానే వేసుకున్నామండి. కూరకి ఎంత కావాలో అంత వేసుకోలేదు. నేనైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసి ఇంకొక రెండు నిమిషాలు పొయ్యి పైన పెట్టి ఉడకనిస్తాము. ఒక్క రెండు నిమిషాలు అండి. చూడండి, మన సాంబార్ రెడీ. మన చెట్టినాడు ఉల్లిపాయ కూర రెడీగా ఉందండి. ఇడ్లీలోకి సాంబార్కి చాలా బాగుంటుంది. చివర్లో కాస్తంత కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసుకుంటాము. ఇంత బాగుంది కదా చూడను. పప్పు లేకుండా ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ఈరోజు ఇడ్లీకి మీరు ఎలా చేస్తారు మేడం అని ఒకరు కామెంట్ బాక్స్లో అడిగారు, అది ఎలా చేయాలి అని. ఎలాగో ఈరోజు మనము చెట్టినాడు సాంబార్ ఎలా చేయాలి అని చూపిస్తున్నాము ఇడ్లీలోకి. అలాగే అది ఎలా చేయాలి, ఇడ్లీ క్వాంటిటీ ఎలా ఏమి నేను ఎలా చేస్తాను అని చూపిస్తామని ఈ వీడియో తీస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఉప్పుడు బియ్యం, సేలం ఉప్పుడు బియ్యం అంటారండి, ఇంకొక పక్క బుడ్డ ఉప్పుడు బియ్యం సాను అంటారు. ఇది తీసుకుంటున్నాను ఒక గ్లాస్. అలాగే ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ ఉద్దిపప్పు అయితే బియ్యం వచ్చి నాలుగు గ్లాస్ అండి. నేను మొత్తం ఉప్పుడు బియ్యమే తీసుకుంటున్నాను.
స్టోర్ బియ్యం అనేది వాడట్లేదు. మీరు కావాలి అంటే ఇది మూడు వేసి స్టోర్ బియ్యం ఒకటి వేసుకోవచ్చు. నేనైతే మొత్తం సేలం బియ్యమే వేస్తాను. అలాగే అటుకులు అటుకులు అనేది ఒక పిడికెడు తీసుకోవాలండి. మీరు ఏ కప్తో మెజర్మెంట్ తీసుకుంటారో అదే కప్తో తీసుకోండి. బియ్యం ఫోర్ అయితే ఉద్దిపప్పు వన్ తీసుకోండి. అలాగే మెంతులు అనేది కాస్తంత తీసుకోవాలండి, చాలా బాగుంటుంది. అటుకులు కాస్త ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఏం అవ్వదండి, ఎక్కువైనా తక్కువైనా ఏం అవ్వదు, అందాజుగా వేసుకోవచ్చు. నేనైతే ఆ కప్పుకు ఒక కప్ అయితే ఈ కప్పులో ఒక కప్పు అటుకులు వేస్తానండి. వేసి క్లీన్గా వాష్ చేసి ఓవర్ నైట్ అలాగే సోక్ చేసి పెట్టేస్తాను. మార్నింగ్ మిక్సీకి వేసి పెట్టుకుంటానండి. ఇవన్నీ ఒక దాంట్లోకి వేసుకొని కడుక్కొని వాష్ చేసేసి పెట్టేస్తామండి. మార్నింగ్ తొందరగా నానబెట్టాలి, ఎందుకంటే ఉప్పుడు బియ్యం కాబట్టి చాలాసేపు నానాలి. అదే పచ్చి బియ్యం అయితే తొందరగా నానిపోతుంది, తొందరగా మిక్సీకి వేసుకోవచ్చు. నేను ఈవినింగు రుబ్బేసి నైట్ అంతా ఓవర్ నైట్ పెట్టాను. చూడండి బాగా ఇలా అయింది, పులిచిందనమాట. మనకి ఎంత కావాలో అంతటికి మాత్రం ఉప్పు సోడా వేసుకోవాలి. మొత్తానికి వేసి పెడితే అది మళ్ళీ నెక్స్ట్ టైం చేసేటప్పుడు బాగా రాదండి. ఎంత మనం ఇప్పుడు వాడతామో అంత దానికి సపరేట్గా తీసుకొని అందులోకి ఉప్పు సోడా అనేది కలుపుకోవాలి. చూడండి నాకు ఎంత కావాలో అంత పిండి వారగా తీసుకున్నాను. అలాగే దీనికి ఎంత పడుతుందో అంత ఉప్పు వేసుకోండి, చూసి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే సోడా అనేది నేను ఎక్కువ వేయనండి, కాస్త తక్కువ వేస్తాను. కాస్త నీళ్ళు వేసుకొని మనం కలుపుకుంటామండి. ఇది ఇలా ఇడ్లీ ప్లేట్లు తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇడ్లీ బ్యాటర్ ఉంది కదా, అది ఇందులోకి ఫిల్ ఫిలప్ చేసుకోవాలండి. ఇలా పెట్టుకొని కరెక్ట్గా ఇంక మీకు ఇడ్లీ ఎలా చేసేది అని తెలుసు కాబట్టి చూడండి, ఒక టెన్ మినిట్స్ అంతే కుక్ అయిపోతుంది మన ఇడ్లీలు. చూడండి మనకి ఇడ్లీలు రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత మెత్తగా ఉంది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాం. ఇలా చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేస్తాయి. వేడి వేడి ఇడ్లీ పైన నెయ్యి వేసుకొని మనం ఆల్రెడీ మనము ఆల్రెడీ చెట్టినాడు సాంబార్ చేసుకున్నాం కదండి. ఇడ్లీల పైన వేడి వేడిగా వేసుకుంటే తింటే, మా ఇంట్లో అయితే ఇలా పైన వేసుకొని తింటాము. మీకు ఇలా నచ్చదు అంటే వారుగా పెట్టుకొని అది మీకు ఇష్టం అండి, సైడ్లో పెట్టుకున్న తినండి. లే మాకైతే ఇలా సాంబార్ ఇడ్లీ పైన వేసుకొని తినడమే చాలా ఇష్టం అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను.
చూడండి, మన మన చెట్టినాడ ఉల్లిపాయ కూర అండి. ఇలా చేసుకొని ఇడ్లీ పైన వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.